పెద్దపల్లి జిల్లా రామగుండం మాజీ ఎమ్మెల్యే జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడు కోరుకంటి చందన్ తండ్రి మల్లయ్య ఇటీవల అనారోగ్యంతో మృతి చెందగా తండ్రిని కోల్పోయిన దుఃఖంలో కూడా మాజీ ఎమ్మెల్యే చందన్ మరో ఇద్దరు అందులకు వెలుగులు ప్రసాదించడానికి తండ్రి నేత్రాలను దానం చేశారు ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఆదివారం గోదావరికని తిలక్ నగర్ లో నేత్రదాత మల్లయ్య సంస్మరణ సభను నిర్వహించారు ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యేను అభినందిస్తూ సదాశయ ఫౌండేషన్ ద్వారా అభినందన పత్రాన్ని సింగరేణి జీఎం చింతల శ్రీనివాస్ చేతుల మీదుగా సదాశయ ఫౌండేషన్ జాతీయ అధ్యక్షుడు టి శ్రావణ్ కుమార్ అందజేశారు అలీం గారు దయచేసి వేదిక అంతకు రావాలి గారు దయచేసి వేదిక రావాలి యొక్క పారిశ్రామిక ప్రాంతంలో సింగరేణి ఉద్యోగం చేస్తూ వాటి కార్మికులతో కానీ అధికారులతో కానీ మా కుటుంబంలో ఏ విధంగా అయితే కుటుంబ సభ్యులతో ఏ విధంగా అయితే ఉంటుందో అందరితోని కూడా అదేవిధంగా ఒక ఇప్పటికి కూడా గుర్తుంచుకునేటువంటి ఒక మంచి ఈ పారిశ్రామిక ప్రాంతాలలో ఎవరితో కానీ చిన్న హాస్పిటల్ ఇంజనీర్ గారు సుదరా భవన్ కుటువంటి నాన్నగారు ఇంట్లో మేము ఒక కక్క ఇద్దరు చెల్లి అందరి ఎమ్మెల్యూ చాలా తనకు ఉన్నటువంటి అందరితో చూసిన మనకు రూపాయి కూడా అప్పు అంటే తెలియదు ఎవరి దగ్గర కూడా అప్పు కోసం ఉన్నదాంట్లో ఉండి మళ్ళీ ఈ సమాజానికి తెలియజేసేటువంటి ఒక గొప్ప మనస్తత్వాన్ని నాన్నగారు మాకు అందించారు వారి మంచి నడవడిక వారి మనస్తత్వము మాకు నిలబడింది పెద్దగా ఇలా ఉండాలి అలా చేయాలని ఉన్నాడు కూడా చెప్పకుండా కూడా తన నడవడిక ద్వారా తన మంచి అలవాట్లను నేర్చుకొని ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరి కూడా సేవ చేసేటువంటి ఒక గొప్ప జీవితాన్ని అందించినటువంటి మా నాన్నగారు మన మధ్యలో లేకపోవడం అనేది నిజంగా బాధగా ఉంది అందుకోసమే వారి కళ్ళను సుదాయస ఫౌండేషన్ చేస్తున్నటువంటి ఈ యొక్క బృహత్తరమైనటువంటి కార్యక్రమంలో మా నాన్నగారి కళ్ళను కూడా రోజు దానం చేయడం జరిగింది